రామలక్ష్మణులు సీతాదేవి జాడ కోసం దండకారణ్యములో వెతుకుతున్న సమయంలో అక్కడ వారికి పర్వత శిఖరము వలె మహాకాయుడైన జటాయువు కనిపించాడు. అప్పుడు ఆ పక్షిరాజు రక్తసిక్తమైన శరీరముతో నేలపై పడి ఉన్నాడు. జటాయువును దూరం నుంచి చూసిన శ్రీరామచంద్రమూర్తి లక్ష్మణుడితో ఇలా అంటున్నాడు. తమ్ముడా, ఒక్కసారి అటుగా చూడు. అది మాయారూపంలో ఉన్న రాక్షసే. దానికి ఇంకా రక్తం అంటుకొనే ఉంది. అది నా సీతాదేవిని భక్షించి హాయిగా ఇక్కడ విశ్రాంతి తీసుకుంటుంది. ఇప్పుడే నా బాణాలతో దానిని వధించి వేస్తాను అంటూ అత్యంత కోపముతో బాణమును సంధించి దానివైపు సాగిపోయాడు. ఆ సమయంలో నోట్లోంచి రక్తం గ్రక్కుచూ ఆ పక్షిరాజు దీనంగా శ్రీరామచంద్రమూర్తితో ఇలా అంటుంది. ఓ మహాప్రభు, ఈ మహారణ్యంలో అత్యంత బాధతో మీరు సీతాదేవికై అన్వేషించుచున్నారు. ఓ దేవా, జానకిని అపహరించిన వాడు ఒక రాక్షసుడు. అతని పేరు రావణుడు. నన్ను పూర్తిగా గాయపరిచింది కూడా అతనే. ఓ రామా, నువ్వు లక్ష్మణుడు ఆశ్రమమున లేనప్పుడు ఒంటరిగా ఉన్న సీతాదేవిని బలశాలి అయిన రావణుడు అపహరించుకొని వెళ్తుండగా నేను చూశాను. వెంటనే నేను అతడిని ఆపడానికి పలు విధాలుగా ప్రయత్నం చేశాను. మా ఇరువురి మధ్య జరిగిన యుద్ధంలో నేను రావణుని రథమును ధ్వంసం చేశాను. అతని ధనస్సును ముక్కలు చేశాను. విరిగిన రథము యొక్క భాగాలు, అతని విరిగిన కవచము ఇవిగో ఇక్కడే పడి ఉన్నాయి. ఇదిగో రణరంగమున నా రెక్కల దాటికి నేలకూలియున్న ఇతనే ఆ రావణుని రథ సారథి. యుద్ధం చేసి బాగా అలసి ఉన్న నా రెక్కలను ఆ రావణుడు తన ఖడ్గముతో ఖండించి సీతాదేవిని తీసుకొని ఆకాశ మార్గంలో ఎగిరిపోయాడు. నేను ఇంతకుముందే తీవ్రంగా రావణుని చేతులల్లో దెబ్బతిని మిక్కిలి బాధలో ఉన్నాను. ఈ స్థితిలో నన్ను చంపవద్దు అని వేడుకుంటాడు. సీతాదేవి యొక్క అపహరణ గాథను జటాయువు ద్వారా విన్న శ్రీరాముడు వలవలా ఏడవడం మొదలుపెట్టాడు. సీతను రక్షించుటకై తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా యుద్ధం చేసి రావణుని ఖడ్గదాటికి రెక్కలు ముక్కలై పడి ఉన్న జటాయువును చూసి శ్రీరాముని దుఃఖం మరింతగా పెరిగింది. వెంటనే శ్రీరామచంద్రుడు తన కోదండమును పక్కన పెట్టి ఆర్తితో ఆ జటాయువును కౌగిలించుకొని భోరు భోరున ఏడుస్తున్నాడు. ఆ పక్షి యొక్క దీనస్థితిని, తన అన్న యొక్క దుఃఖస్థితిని చూసిన లక్ష్మణుడు తల్లడిల్లిపోతున్నాడు. తీగలతో ముండ్లతో నిండి కాలు మోపడానికి కూడా కష్టముగా ఉన్న ఆ మార్గమున నిస్సహాయ స్థితిలో కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న ఆ పక్షిని చూసి శ్రీరాముడు మిగులు దుఃఖితుడై లక్ష్మణునితో ఇలా అంటున్నాడు. తమ్ముడా లక్ష్మణ, రాజ్యాధికారము చిక్కినట్లే చిక్కి చేజారిపోయినది. కనీసము రాజ్యమునందైనా ఉండుటకు వీలు లేకుండా వనవాసమునకు రావలసి వచ్చినది. వనవాసములోనైనా ప్రశాంతంగా ఉండవచ్చునని అనుకుంటే ఇంతలో సీతతో ఎడబాటు వచ్చింది. ఇవి చాలవన్నట్లుగా ఆప్తుడైన జటాయు యొక్క ప్రాణాపాయ స్థితి వీటికి తోడైనది. ఇన్ని రీతులుగా శోకాగ్ని నన్ను దహించి వేస్తుంది. అంతులేని ఈ దుఃఖ పరంపర నన్ను వెంటాడడం చూస్తుంటే ఈ సమస్త చరాచర ప్రపంచమున నాకంటే భాగ్యహీనుడు లేడనుట నిశ్చయము. కడువృద్ధుడైన ఈ జటాయు మన తండ్రి గారికి ఆప్తమిత్రుడు. నా దురదృష్టము వలన ఈ మహానుభావుడు ప్రాణములను బట్టి నేలపై పడి ఉన్నాడు. అయ్యో, నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు అంటూ మిక్కిలిగా దుఃఖిస్తున్నాడు. రెక్కలు తెగి నెత్తుటి మడుగులో పడి ఉన్న జటాయువును కౌగిలించుకొని శ్రీరాముడు, ఓ పక్షిరాజా, నా ప్రాణమైన మైథిలి ఎక్కడా అని పలికి నేలపై పడిపోయాడు. ఓ జటాయు, ఇప్పుడు నీకు ఏమాత్రము మాట్లాడగలిగిన శక్తి ఉన్నచో సీతను గురించి, నీ అపాయకరమైన స్థితి గురించి నాకు తెలుపుము. జటాయు, ఇంతకు ఆ రావణుడు సీతను అపహరించుకొని పోవుటకు కారణమేమిటి? ఇలా చెయ్యడానికి అతని పట్ల నేను చేసిన అపరాధమేమిటి? ఓ పక్షిరాజా, ఆ సమయంలో నా సీతాముఖము ఎలా ఉంది? ఆ సమయమున సీతాదేవి నీతో పలికిన మాటలేమి? నాయనా జటాయు, అతని రూపము ఎలాంటిది? అతని నివాసము ఎక్కడుంది అంటూ అడుగుతాడు. కొన ఊపిరితో ఉన్న జటాయువు శ్రీరాముణ్ణి చూసి ఇలా పలుకుతున్నాడు. ఓ రఘురామ, రాక్షసరాజైన ఆ రావణుడు తన ప్రబలమైన మాయా ప్రభావమున మబ్బులు కమ్ముకున్నట్లుగా చేసి పెనుగాలులను సృష్టించి ఆమెను ఆకాశ మార్గమున అపహరించుకొని పోయెను. ఓ శ్రీరామ, నేను అతనితో పోరాడి పోరాడి అలసిపోయి ఉంటిని. అప్పుడు అతను అదును చూసి నా రెక్కలను ఛేదించి సీతాదేవిని తీసుకొని దక్షిణ దిశగా వెళ్ళిపోయాడు. ఓ శ్రీరామ, నా ప్రాణములు గొంతు వరకు వచ్చి ఉన్నాయి. మరణవేదనతో నేను కొట్టుమిట్టాడుతున్నాను. నా దృష్టి మందగిస్తుంది. ఆ రావణుడు సీతను అపహరించుకుపోయిన ముహూర్తమును బట్టి నీ నుండి దూరమైన సీతాదేవి నీకు మరలా త్వరలోనే లభించును. ఇది నిశ్చయము. రాక్షసరాజైన రావణుడు నీ సీతాదేవిని అపహరించుకుపోయిన సమయము విందా ముహూర్తకాలము. ఆ విషయము అతనికి తెలియదు. ఆ ముహూర్తము అతనికి మరణాంతకము. కనుక అతను గాలమునకు చిక్కుకున్న చేపవలే వెంటనే నశించిపోవుట నిజము. ఓ శ్రీరామ, సీతాదేవి కొరకు నువ్వు వ్యధ చెందకు. త్వరలోనే నువ్వు రణమున ఆ రాక్షసుణ్ణి హతమార్చి వైదేహితో కూడి ఆనందిస్తావు అని అంటాడు. ఇంతలో కొన ప్రాణాలతో ఉన్న జటాయు నోటి నుండి మాంసంతో కూడిన రక్తము స్రవిస్తుంది. ఆ స్థితిలో ఆ పక్షిరాజు, ఓ రామా, రావణుడు విశ్రవసుని కుమారుడు, కుబేరుని సోదరుడు అని పలుకుతూనే తిరిగిరాని తన ప్రాణములను కోల్పోయాడు. అప్పుడు శ్రీరాముడు ఇంకా తెలుపుము, ఇంకా తెలుపుము అంటూ చేతులు జోడించి శ్రీరాముడు పదే పదే ఆతృతతో అడుగుతుండగా జటాయు శిరస్సు నేల కొరిగిపోయింది. శరీరము తనంతట తానే భూమిపై పడిపోయింది. ఎర్రబారిన కన్నులతో కొండలాగా పడి ఉన్న జటాయువును చూసి శ్రీరామచంద్రమూర్తి కడుదుఃఖితుడై లక్ష్మణుడితో ఇలా అంటున్నాడు. రాక్షసులకు నివాస భూమి అయిన ఈ దండకారణ్యమునందు ఎన్నో సంవత్సరాల నుండి ఎటువంటి భయము లేకుండా హాయిగా గడిపిన ఈ పక్షిరాజు చివరికి ఇక్కడే తన ప్రాణములను విడిచాడు. ఎంతో కాలం సుఖ సంతోషములతో జీవించిన ఈ వృద్ధుడు నేడు ఈ విధముగా మరణించి ఉన్నాడు. ఓ లక్ష్మణ, ఇటు చూడు. సీతాదేవిని కాపాడుటకై ఆ రావణుణ్ణి ఎదురించి బలశాలియగు ఆ రాక్షసుని చేతిలో ఈ జటాయువు నిహతుడైపోయాడు. ఇతను మనకు చేసిన మహోపకారము మరువరానిది. ఈ జటాయువు సమస్త పక్షులకు మహారాజు. ఇతడు తాత ముత్తాతల నుండి తనకు లభించిన విశాల రాజ్యాధికారమును పరిత్యజించి మనకు సహాయపడుటకై తన ప్రాణాలను సైతం అర్పించెను. మన కొరకు రణభూమికి తన ప్రాణములనే బలి ఇచ్చిన ఈ త్యాగమూర్తి మృతి వలన కలిగిన దుఃఖము సీత ఎడబాటు వలన కలిగిన బాధ కంటే నాకు మిగులు దుఃఖాన్ని కలగజేస్తుంది. మన తండ్రి అయిన దశరథ మహారాజు వలె ఈ జటాయువు కూడా మనకు పూజ్యుడే. లక్ష్మణ, వెంటనే కొన్ని కట్టెలను తీసుకురమ్ము. వాటిని మదించి అగ్నిని సిద్ధపరచుము. మన కొరకు ప్రాణాలను అర్పించిన ఈ జటాయువుకు ఆ అగ్నితో దహన సంస్కారాలు చేద్దాము అని చెప్పి ఆ తరువాత మిగులు దుఃఖముతో చితిపై ఉంచిన జటాయువుకు అగ్ని సంస్కారములు చేసి తన ఆత్మబంధువును కోల్పోయిన రీతిగా మిక్కిలిగా దుఃఖించాడు శ్రీరామచంద్రమూర్తి. ఆ తరువాత విధి ప్రకారం అన్ని కార్యక్రమాలు అక్కడ పూర్తి చేసుకొని ముందుకు సాగిపోయారు. చూశారు కదా, మీకు గనక ఈ వీడియో నచ్చితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీరామ్.